Hello friends, welcome to our channel lithikasai vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు వీడియో వచ్చేసి మా బుడ్డదానికి పుట్టు వెంట్రుకలు తీయించడానికి తిరుమల వెళ్ళాం కదా, అప్పుడు తీసిన క్లిప్పింగ్స్ అండి ఇవన్నీ. టోటల్ అన్నీ అయితే తీయలేదు, కొన్ని కొన్ని తీసాము. తీసినంత వరకు క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. మేమైతే సాటర్డే రోజు మాకు దర్శనం అయితే ఫ్రైడే రోజు మార్నింగ్ బయలుదేరాము. ఫ్రైడే మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోయామండి. ముందు రూమ్ అవి తీసుకోవాలి కదా, రూమ్ అవి తీసుకొని లగేజ్ అంతా అక్కడ పెట్టేసి లంచ్ చేయడానికని వచ్చాము. లంచ్ చేసి అయిపోయిన తర్వాత ఇంకా బోర్ కొడుతుంది కదా, రూమ్లో ఏమి ఉంటాంలే అని చెప్పి మా వారు వెళ్ళి దేవుడి సన్నిధిలో కూర్చుందాము అని చెప్పని అన్నారు. అందుకని టెంపుల్ దగ్గరికి వచ్చి ఎదురుగా కూర్చున్నామండి. మా పాప అయితే ఇంకా మొత్తం తిరిగేసి బాగా ఆడేస్తుంది. ఇప్పటికీ మా పాపకి నైన్త్ మంత్ అండి. నైన్త్ మంత్లో తీద్దామని, అంటే బర్త్డే టైంకి కొంచెం బాగా జుట్టు బాగా కొంచెం పెరుగుతుంది కదా, అందుకని చెప్పి తీసుకొచ్చాము. నైన్త్ మంత్లో తీస్తున్నాము. తను అయితే ఎయిత్ మంత్కే సపోర్ట్ లేకుండా నుంచోవడం, ఎయిత్ మంత్ కూడా కాదు సెవెంత్ మంత్ ఎండింగ్కి లాస్ట్ వీక్లో సపోర్ట్ లేకుండా నుంచుంది. ఎయిత్ మంత్లో అయితే నడవడం కూడా స్టార్ట్ చేసింది. చిన్న చిన్నగా అడుగులు వేయడం అలా స్టార్ట్ చేసిందండి. అసలు ఇప్పుడు మొత్తం అక్కడ అయితే బాగా మొత్తం బందాడేస్తా అక్కడైతే మా భూమాతకు కూడా ముద్దు పెట్టేసింది కూడాను. అక్కడ ఏవి దొరికితే అవి నోట్లో పెట్టుకోవడానికి బాగా ట్రై చేస్తుంది. దానికైతే చాలా ఆనందంగా ఉంది అక్కడ తిరగడం అయితే. తీసుకున్నా కూడా ఉండట్లేదు అసలు, దిగిపోతుందట, వెళ్ళి తిరుగుతుందట. ఇంకా ఈ ఇంకా అయితే చీకటి అయిపోతుంది కదా, ఇంకా రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి పాపకి డ్రెస్ చేంజ్ చేసి ఇంకా గుండు కొట్టించేద్దాం అని చెప్పి నేను వచ్చేసాము. మా తమ్ముడు వాళ్ళు కూర్చోబెట్టుకున్నాడు. అది ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. వాటర్ వేసినప్పటికీ చాలా బాగున్నట్లుంది, చూస్తుంది ఏంటో వింతగా ఈవిడ ఏదో చేస్తున్నారని చెప్పి చూస్తుంది. ఫస్ట్ ఏంటంటే మూడు సార్లు మేనమామ వెంట్రుకలు కట్ చేసిన తర్వాత అవి ఏంటంటే హుండీలో వేయాలని చెప్పారు. అవి తీసి మాకు ఇచ్చేశారు. ఫస్ట్ మూడు కత్తెరలు చేసినవి. ఏడుస్తుందని చెప్పి చాక్లెట్ ఇచ్చినా కూడా చాక్లెట్ కూడా తీసుకోలేదు. కానీ ఇప్పుడు గుండు కొట్టేటప్పుడు మాత్రం చాలా పెద్ద పెద్దగా ఏడ్చిందండి. నేను సౌండ్ తగ్గించాను, మీరైతే చూసేయండి, ఇప్పుడు మీకే వినిపిస్తుంది. చాలా బాగా ఏడ్చేసింది.
ఓయ్, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కానీ ఏం కదా,
ఏడుస్తూ ఏడుస్తూ నిద్ర కూడా పోయింది. మళ్ళీ గుర్తొచ్చినప్పుడు లేచి ఏడ ఏడవడం, అసలు చాలా గట్టి గట్టిగా ఏడ్చేసింది.
అయిపోయింది.
హాల్ మొత్తం తిన్న అరుపులే వినిపించాయండి. మాకైతే చాలా బాధ అనిపించింది.
మాడు దగ్గర చిన్నగా కట్టేయమ్మా, మాడు మాడు దగ్గర జాగ్రత్తగా. అయిపోయింది
కానీ తర్వాత గుండె అయిపోయిన తర్వాత మాత్రం వేషాలు చూడాలి.
అయిపోయింది అయిపోయింది.
రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఆటలు బాగా ఆటలాడేస్తుంది. మా వారు చల్లగా ఉంటుందని చెప్పి గంధం తీసుకొచ్చి డబ్బా ఉన్న డబ్బాలో ఉన్న గంధం మొత్తం దాని గుండె మీదే పూసేశారు. అయితే అసలు ఫుల్ ఇంకా ఆటలు. ఇంకా దర్శనం వీడియో అది అయితే నేను దర్శనానికి వెళ్ళే ముందు వచ్చిన తర్వాత ఆ వీడియో అయితే తీయలేదు, టైం సరిపోలేదండి, అందువల్ల తీయలేకపోయాను. ఇంకా కొండ దిగి కిందకు వచ్చిన తర్వాత ఇంకా లంచ్ చేద్దామని చెప్పి కింద ఒక రెస్టారెంట్కి వచ్చాము. అది ఓన్లీ వె వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారంట, కానీ చాలా బాగుంది. అక్కడ మేమైతే ఫస్ట్ స్టార్టర్స్ వచ్చేసి మంచూరియా తీసుకున్నాము, వెజ్ మంచూరియా తీసుకున్నాము. తర్వాత ఆవకాయ బిర్యానీ తీసుకున్నామండి, వెజ్ అది కూడాను. అది ఏం లేదు, వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ని దాంట్లో ఆవకాయ వేసి కలిపేసి ఇచ్చినట్లున్నారు, కానీ చాలా టేస్టీగా స్పైసీగా చాలా బాగుంది. ఇంకా అక్కడ ఏంటంటే కిడ్స్ కోసం కూడా టాయ్స్ అవి ఉన్నాయి. మా పాప అయితే కార్ బాగా నచ్చినట్టుంది, తెగ ఆడేసింది అక్కడ బాగా. కార్ అయితే వదలలేదు, ఇంకా అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అది బాగా ఆడిపించేసి ఇంకప్పుడు మేము బయలుదేరిపోయాము. ఈవినింగ్ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటాను. మరెన్నో రెసిపీస్ కూడా, బేబీ ఫుడ్ ఐటమ్స్ కానీ, హెల్తీగా healthy food items, weight loss recipes అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching my video.
అబ్బా! అయ్యో!